Hi friends, welcome to Mayaruchulu.
ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో రుచిగా ఉండే sorakayacurry అండి. ఇదే ప్రాసెస్లో చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇలా పెరుగు వేసి చేశారంటే చాలా కమ్మగా ఉంటుంది. ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా సొరకాయని ఇలా తీసుకొని సగంగా కట్ చేసుకొని సగంతోనే కర్రీ చేస్తున్నానండి. లేత సొరకాయని తీసుకున్నాను. ఇలా సగం కట్ చేసుకొని సగం పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ పై పీలంతా తీసేసుకోవాలండి. తీసేసుకొని ఒకసారి కడిగి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కడిగేసుకున్నాక ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్నాక ఇలా ఒక గిన్నెలోకి ముందు సొరకాయ ముక్కలు వేసేసుకొని పచ్చిమిర్చి వేసుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం వేసుకొని ఒక గిద్ద వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఈలోపు దీనిలోకి ఒక ఉల్లిపాయ, పచ్చి కొబ్బరి కట్ చేసుకోవాలి. ఇలా పచ్చి కొబ్బరి కూడా కట్ చేసుకొని ముక్కలుగా మిక్సీ మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ముందుగా పచ్చి కొబ్బరిని గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్నాక దీనిలోకి ఇప్పుడు ఉల్లిపాయ కూడా వేసుకోవాలండి. ఇలా ఉల్లిపాయ వేసేసుకొని దీనిలోకి ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కూరని ఒకసారి చూద్దాం రండి. కూర అనేది ఇలా ఉడికింది. ఇప్పుడు దీనిలోకి మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసేసుకొని ఒకసారి గంటతో తిప్పుకోవాలండి. ఇలా తిప్పుకొని రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని రెండు నిమిషాలు ఉడికించుకోవాలి.
ఇప్పుడు మూత తీసి దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. వేసుకొని ఇలా మిక్స్ చేసుకొని దీనిలోకి ఇప్పుడు ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలండి. ఇలా వేసుకొని గంటితో మిక్స్ చేసుకుని స్టవ్ ఆపేసుకోవడమేనండి. స్టవ్ ఆపేసుకొని పోపు వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె తీసి పక్కన పెట్టుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకొని దీనిలోకి one and half tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. వన్ టీ స్పూన్ పోపు దినుసులు వేగాక రెండు ఎండుమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకోవాలండి. వేసుకొని ఇలా గంటతో మిక్స్ చేసుకొని ఈ పోపుని కర్రీలో వేసుకుంటే అంతేనండి, ఎంతో ఈజీగా చేసుకునే sorakaya curry ready అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. Thank you.